ఏపీలో పొత్తులు ఖరారయ్యాయి. సీట్ల లెక్క మాత్రం ఇంకా తేలలేదు. TDP ఇప్పటికే పొత్తులో భాగంగా BJP Janasena కు ఇచ్చే సీట్ల సంఖ్యపైన క్లారిటీ ఇచ్చింది. సంఖ్య ఖాయమైనా నియోజకవర్గాల విషయంలో మాత్రం అంచనాలు మారుతున్నాయి. తాజాగా BJP నాయకత్వం పిలుపు మేరకు ఢిల్లీ వెళ్లిన Purandeswari వద్ద తాజాగా స్థానాలపైన చర్చలు మొదలయ్యాయి. BJP తాజా ప్రతిపాదనలతో TDP సీట్లలో మార్పుపైన చర్చ మొదలైంది. ఎన్డీఏ కూటమిలో BJP పోటీ చేసే సీట్ల పంచాయతీ ఇంకా తేలలేదు. పొత్తులో భాగంగా BJP కి ఆరు ఎంపీ, పది ఎమ్మెల్యే సీట్లు ఖాయం చేశారు. అందులో భాగంగా నియోజకవర్గాలపైన అమరావతి కేంద్రంగా BJP నేత షేకావత్, చంద్రబాబు, పవన్ జరిపిన చర్చల్లో ఒక అంచనాకు వచ్చారు. అయితే ఇప్పుడు ఏపీ BJP నేతల నుంచి వస్తున్న అభ్యంతరాలతో సీట్ల మార్పు అనివార్యంగా కనిపిస్తుంది. తమ పార్టీకి కేటాయిస్తారని భావించిన పాడేరు, అనపర్తి, ఆదోని, గుంటూరు వెస్ట్, శ్రీకాళహస్తి, కదిరి సీట్లను చంద్రబాబు ప్రకటించడంపై BJP అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా ఎంపీ స్థానాల్లో విజయనగరం, అనకాపల్లి, అరకు ఎంపీ స్థానాలు మార్పు చేసి వేరే సీట్లు కోరే అవకాశం ఉంది. BJP నుంచి రాయలసీమలో నాలుగు, కోస్తాలో మూడు, ఉత్తరాంధ్రలో మూడు అసెంబ్లీ స్థానాలకు పలువురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. BJP ఆశించిన సీట్లు పొత్తులో భాగంగా కొన్ని చోట్ల దక్కలేదు. మరికొన్ని చోట్ల బలం లేకున్నా బరిలో దిగాల్సి వస్తుంది. ఇలాంటి సమస్యల్ని ఎలా అధిగమించాలనే విషయంపై చర్చించేందుకు పార్టీ ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి Purandeswari, ఇతర ముఖ్య నేతలు ఢిల్లీకి వెళ్లారు. ఎంపీ స్థానాల్లో విజయనగరం పేరు ఇప్పటి వరకు వినిపిస్తుండగా దీని స్థానంలో అమలాపురం సీటు BJP కి దక్కవచ్చని తెలుస్తుంది. ఎమ్మెల్యే స్థానాల్లో భాగంగా రాయలసీమలో నాలుగు, కోస్తాలో మూడు, ఉత్తరాంధ్రలో మూడు అసెంబ్లీ స్థానాలకు పలువురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. BJP ఆశించిన సీట్లు పొత్తులో భాగంగా కొన్ని చోట్ల దక్కలేదు. దీంతో కొన్ని అసెంబ్లీ స్థానాల్లోనూ TDP, Janasena స్థానాలు కేటాయించే అవకాశం ఉందని చెబుతున్నారు. తాము కేటాయించిన స్థానాల్లో అభ్యర్థులను మార్చితే సమస్యలు వస్తాయని TDP నాయకత్వం చెబుతుంది. ఇప్పటికే ఒప్పందం చేసుకున్న స్థానాల మేరకు పోటీకి దిగుదామని ఒప్పించే ప్రయత్నం చేస్తుంది. అయితే BJP నుంచి వస్తున్న తాజా ప్రతిపాదనలు స్పష్టత రాని కారణంగా TDP ఎంపీ అభ్యర్థుల ప్రకటన నిర్ణయం వాయిదా పడింది. జనసేనాని తాము కాకినాడ, మచిలీపట్నం నుంచి పోటీ చేస్తామని స్పష్టత ఇచ్చారు. BJP ఎంపీ స్థానాలతో పాటుగా అసెంబ్లీ స్థానాలపైన పట్టుబడుతుంది. దీంతో ఇప్పుడు చంద్రబాబు BJP చేస్తున్న తాజా ప్రతిపాదనల్లో వేటికి అంగీకరిస్తారు, చివరిగా ఏ స్థానాల్లో మార్పులు జరుగుతాయనేది ఇప్పుడు కూటమి ఆశావాహుల్లో ఉత్కంఠ పెంచుతుంది.